ఇప్పుడు మనతో పాటు రమేష్ గారు ఉన్నారు. రమేష్ గౌడ్ గారు, ఆయన స్వదేశీ జాగరణ మంచ్లో ఉన్నారు. స్వావలి స్వావలంబి భారత్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నిజం చెప్పాలంటే ఈరోజు మనం చేస్తున్న ఈ సంత కూడా స్వావలంబి భారత్ అభియాన్లో ఒక భాగమే. దేశమంతటా జరుగుతున్న ఈ ప్రకల్పంలో గ్రామ భారతి కూడా అందులో ఒక భాగమే. గ్రామ భారతి ద్వారా స్వావలంబి భారత్ సాధించడానికి ఆ అభియాన్లో ఒక ముఖ్య పాత్ర ఇలాంటి సంతలు వహిస్తాయి. ఆ విషయంలో మనకు ప్రోత్సాహాన్ని అందించడానికి రమేష్ గౌడ్ గారు వచ్చారు. స్వదేశీ జాగరణ మంచ్ గురించి, స్వావలంబి భారత్ గురించి, ఇలాంటి సంతల గురించి మాట్లాడవలసిందిగా ఆయన కోరడం జరుగుతుంది.
ముందుగా ఈ గ్రామ భారతి వాళ్ళు నిర్వహిస్తున్న మూలం సంతలో పాల్గొని స్టాల్స్ నిర్వహిస్తున్న వారికి, ఈ స్టాల్స్ విజిట్ చేస్తున్న వారందరికీ ఈనాటి డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాటి మూలం సంతలో బ్యానర్లోనే మనం చూస్తున్నాం, let's go back to our roots. మనం ఒక్కసారి మన చిన్నతనాన్ని కనుక గ్రామీణ భారత వాతావరణాన్ని కానీ ఊహించుకుంటే, అప్పట్లో తాగే నీళ్లు కూడా గ్రామాల దగ్గరలో ఉన్న బావుల దగ్గర నుంచి తెచ్చుకొని మనం ఏ రకమైన ఫిల్టర్ అట్లాంటిది ఏం లేదు, డైరెక్ట్గా వాటర్ బావుల నుంచి తీసుకొచ్చి మనం తాగేవాళ్ళం. ఎలాంటి రోగాలు నొప్పులు లేవు కదా, చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఆ ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు ఇప్పటికీ డెబ్బై ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే పంట పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న బావులు కావచ్చు, అక్కడ ఉన్న చెరువులు కావచ్చు, లేదా ఇసుక తెన్నెల్లో చెలిమెలని అనేవాళ్ళం, అలాంటి వాటి ద్వారా వాటర్ని సేకరించి కూడా మన దాహాన్ని తీర్చుకునే వాళ్ళం, అయినా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఈరోజు మనం చూస్తే ఏ హోటల్కి వెళ్ళినా మినిమంగా వాటర్ వారు మిగతావన్నిటికీ మనం డబ్బులు పే చేసినా వాటర్కి వాళ్ళు ప్రొవైడ్ చేసేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు అటువంటిది ఏ హోటల్, చిన్న హోటల్ నుంచి పెద్ద హోటల్ వరకు ఎక్కడ తీసుకున్నా కూడా వాటర్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయడం లేదు. ఆర్ఓ వాటర్ అన్నా ఉంటుండే, డైరెక్ట్గా అడుగుతాడు చిల్లు వాటరా నార్మల్ వాటరా సార్ అని. మినరల్ వాటర్ బాటిల్ పేరు మీద మనకి వాళ్ళు అమ్మడం జరుగుతుంది. మనం కూడా దానికి అలవాటు పడిపోయాం. అలాగే ఇక్కడ అందరూ వక్తలు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళని చూసాం, చాలా సంతోషం.
ఉదయం లేచిన దగ్గర నుంచి మనం వాడే పేస్ట్ దగ్గర నుంచి, దంతమందం దగ్గర నుంచి, అలాగే బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ మిల్లెట్స్ కానీ ఎలా తయారు చేయొచ్చు, మనం తింటున్న వాటిలో ఏ రకమైన పోషకాలు ఉన్నాయి, అసలు ఈ మిల్లెట్స్ సంబంధించినవి వాడడంలో ఏ రకమైన పోషకాలు ఉంటాయి అని సవివరంగా మనకందరికీ తెలియజేశారు. అలాంటివి ప్రత్యక్షంగా ప్రదర్శిస్తున్నారు. వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి అంటే, ఒకప్పుడు నిజంగా చెప్పాలంటే గ్రామాలలో వారికి సరిపడా ఆహార పదార్థాలు వాడిన తర్వాత, అంటే కూరగాయలు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, లేదా వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు, ఆ గ్రామంలో ఎవరికి వారు కూరగాయలు పండించుకునే వాళ్ళు. ఎప్పుడు కూడా గ్రామాలకి పట్టణాల నుంచి కూరగాయలు రావడం కానీ ఇవన్నీ రావడం తక్కువగా చూసేవాళ్ళం మనం. కానీ ఇప్పుడు గ్రామాలలో కూడా పట్టణాల నుంచి కూరగాయలు వస్తేనే కానీ పని గడవని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి let's go back to the roots అనేది చాలా మంచి క్యాప్షన్. మనం మళ్ళీ పాత పద్ధతికే వెళ్ళాలి, అది జరగాలి అని అంటే అందరికీ తెలుసు కరోనా వచ్చిన తర్వాత ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చాయి, ఎవరికైతే రెసిస్టెన్స్ పవర్ ఉందో అట్లాంటి వాళ్ళు తట్టుకొని జీవించగలగడం, ఎవరికి రెసిస్టెన్స్ లేదో కరోనా బారిన పడి చనిపోయిన సందర్భాలు మనం చూసాం. కరోనా వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం చూసింది, భారతదేశం యొక్క జనాభా ఇంత ఎక్కువ ఉంది, చాలా మరణాలు ఎక్కువ ఉంటాయి అనుకున్నారు. కానీ మన జీవన పద్ధతులు, మన రెసిస్టెన్స్ పవర్ ఎక్కువగా ఉండడము, ఇవన్నిటి మూలంగా మన దేశంలో ప్రపంచం ఊహించినంతగా మరణాలు జరగకుండా అందరం క్షేమంగా బయటపడ్డాం. కాబట్టి ఇలాంటి ఈ గ్రామీణ ప్రాంతాల్లో మనం తయారు చేసే ఉత్పత్తుల్ని మనం కూడా వాడాలి, మనం వాడి ఇతరులకు చెప్పాలి. అప్పుడే ఈ ప్రోడక్ట్స్కి మనము డిమాండ్ కల్పించిన వాళ్ళం అవుతాం. డిమాండ్ కల్పించినప్పుడు ప్రో ప్రొడక్షన్ ఎక్కువ జరుగుతుంది, ప్రొడక్షన్ ఎక్కువ జరిగినప్పుడు ఆ వాటి కాస్ట్ కూడా తగ్గుతుంది. కాబట్టి దీన్ని విరివిగా మనం ప్ర ప్రచారం చేయాలి. మనకు తెలిసిన వాళ్ళకి, ఏ కార్పొరేట్ కంపెనీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళు కోట్లు కోట్లు ఇచ్చి సినిమా యాక్టర్స్నో లేదా స్పోర్ట్స్ పర్సన్స్నో యాడ్స్ పెట్టి వాళ్ళు ప్రమోట్ చేస్తారు. మనకు అది అక్కర్లేదు, మౌత్ ప్రమోషన్ జరగాలి. అంటే మనం మన వస్తువుల్ని మనం ప్రమోట్ చేయాలి, మనం చెప్పాలి, పది మందికి చెప్పాలి, విరివిగా ఇలాంటి సంతల్లోకి తీసుకురావాలి, మళ్ళీ ఇవి వాడే రకంగా చేయాలి. మనం శివాలి గారు చూపించారు ఇప్పుడే, గో ఆధారిత ప్రోడక్ట్స్ రకరకాలుగా, అంటే మనకు నిత్యం అవసరం పడే వస్తువులు మనం తయారు చేసుకొని వాడుతూ పర్యావరణాన్ని పర్యావరణం దెబ్బతీయకుండా పర్యావరణంతో సహజీవనం చేస్తూ మళ్ళీ మనం మంచి భవిష్యత్తుకు నాంది వేసే విధంగా ఈ గ్రామ భారతి పనిచేస్తున్నందుకు గ్రామ భారతిలో పనిచేస్తున్న వారందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వావలంబి భారత్ అభియాన్ మనమంతా నిత్యం చూస్తున్నాం. నిరుద్యోగం అనేది ఏ వార్తాపత్రికలో చూసినా, ఏ టీవీ చర్చలో చూసినా కూడా అన్ఎంప్లాయ్మెంట్ మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అదొక పెద్ద సమస్యగా మనందరం చూస్తూ ఉన్నాం. మరి దీనికి కారణం లిమిటెడ్ ఉద్యోగాల కోసం అన్లిమిటెడ్ యూత్ వెంపర్లాడటం, ఆ తర్వాత కొద్దిమందికే ఉద్యోగాలు రావడం, మిగతా వాళ్ళు నిరుద్యోగంగా మిగిలిపోవడం. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగమో లేక పేరుగాంచిన ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం అనేది ninety nine percent mind set మన యువతలో ఉంది. కాబట్టి ఆ రకంగా నిరుద్యోగంగా మిగిలిపో నిరుద్యోగులుగా మిగిలిపోతూ సమస్యగా మారుతున్నారు. అలా కాకుండా don't be a job seeker, be a job job provider. నువ్వు ఉద్యోగం వస్తే నువ్వు ఒక్కడివి, నీ ఫ్యామిలీ బాగుపడుతుంది. అదే ఒక సెల్ఫ్ ఎంటర్ప్రెనర్గా ఎంటర్ప్రెనర్గా మారితే నలుగురికి ఉద్యోగం ఇచ్చేవాడి అవుతావు. కాబట్టి ఈ రకంగా కుటీర పరిశ్రమలు మనం విరివిగా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరం లేదా ఇద్దరు ముగ్గురు కలిసి చిన్న చిన్న కంపెనీలు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో, నగర ప్రాంతాల్లో వారికి సరిపడా వస్తువులు ఉత్పత్తి చేసి ఉద్యోగాలని మనమే సృష్టించే విధంగా ఎదగాలనే ఉద్దేశంతో స్వావలంబి భారత్ అభియాన్ అనే ఆ సంస్థ ఏర్పడ్డది. దీంట్లో దాదాపుగా ఇరవై సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. మేము చేస్తున్నది ఇదే. ప్రాక్టికల్గా ఇప్పుడు సూర్యకళ గారు చెప్పినట్టు ఇది ప్రాక్టికల్. స్వావలంబి భారత్ అభియాన్ ఆశిస్తున్నది ఇది ప్రాక్టికల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్. తర్వాత వీళ్ళకి ఎగుమతి చేస్తుండేదో ఆ రకంగా మన ఉత్పత్తులు మనం పెంచి మనం వాడుకుంటూ తిరిగి మనం ఎప్పుడైతే విదేశాలకు ఎగుమతి చేస్తామో అప్పుడు ఇంపోర్ట్స్ అనేది తగ్గుతుంది, ఎక్స్పోర్ట్స్ పెరుగుతుంది. ఆ రకంగా మన యొక్క ఆర్థిక విధానం బాగుపడి మనం ప్రపంచంలో చాలా తొందరలోనే, అంటే ఒక ఒక ఇరవై ఇరవై సంవత్సరాల లోపు విశ్వగురువుగా అన్ని రకాలుగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని, ఇట్లాంటి వాటిల్లో భాగం పంచుకునేందుకు అవకాశం కల్పించిన సూర్యకళ గారికి, గ్రామ భారతి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విన్నారు కదండి, చాలా చక్కగా వివరించారు. వోకల్ ఫర్ లోకల్, మన దేశం ముందుకెళ్ళాలంటే మన మూలాలకు మళ్ళీ మనం వెళ్ళాలి, విజయపథంలో మన దేశాన్ని పెట్టాలి, దానికి మనం కారకులు కావాలి. ఈ రకంగా మనం కూడా మన వనరులని, మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఉద్యోగాల్ని ఆశించడం కాదు, కోరుకోవడం కాదు, నలుగురికి ఉద్ ఉద్యోగాన్ని ఇచ్చే స్థాయికి మనమందరం ఎదగాలనేదే స్వావలంబి భారత్ అభియాన్ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనకు చాలా చక్కగా వివరించిన రమేష్ గౌడ్ గారికి, స్వదేశీ జాగరణ మంచి చేస్తున్న కృషికి గ్రామ భారతి తరపున మేము కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అందులో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు సంతోషం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.